వేదంగా అంటే సీఎం జగన్ గారికి ఆర్లగడ్డ ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారాలు ఇక్కడికి చేరవచ్చిన ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు ఏమంటే విషయం ఏమంటే మేము నా పేరు అపర్ణ మా భర్త పేరు సావిత్రి ప్రసాద్ మా భర్త శిల్పకళా మందిరంలో పనిచేస్తున్నాడు ఆయన ఏం చెప్పాడంటే ఆయన ఆర్టిస్ట్ కాబట్టి సీఎం గురించి మాట్లాడడానికి సీఎం గురించి మాట్లా ఇంకే అవకాశం ఇస్తున్నా అని చెప్పారు మాకు ఒక చంటి బిడ్డ ఉంది మేము ఇద్దరం ఇట్లా అయినా మ్యారేజ్ చేసుకున్నాం కానీ జగనన్న పాలనలో ప్రభుత్వ పథకాలు అన్నీ మాకు అందాయి ప్రభుత్వ పథకా ప్రభుత్వ పథకాలు మాకు అన్నాయి జగనన్న పెన్షన్ కానీ పేదలకు పక్కా ఇల్లు కానీ మాకు ఒక మా గృహముకొచ్చి నాతోనే ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే మాకు ఒక స్థలం లేదు మాకు ఇండ్లు లేదంటే మీ విషయాన్ని పక్కన ఇండ్లు ఇస్తాం సార్ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు మాకు మాకు ఒక ఇండ్లు గృహాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నామని అడిగితే పక్కగా వచ్చి ఇరవై నాలుగు గంటల్లో ఇంటి దగ్గరికి వచ్చి వికలాంగులతో మాట్లాడు మేము వికలాంగులం అనుకోకుండా ఒక సకలాంగులను అని చెప్పేసి ఇక్కడ కూడా సార్ వాళ్ళు గేట్ ముందర నుండి రా రానియకపోతే అక్కడ సార్ వాళ్ళ పని అన్నా నమస్తే అన్నా నువ్వంటే నాకు ఎంతో పిచ్చో నాకు ఇంకా జగనన్న అంటే నర నరాల్లో ఇమిడిపోయిందన్నా నేను ఒక వికలాంగుణ్ణి నా భార్య ఇప్పుడు మాట్లాడింది ఆమె కూడా వికలాంగుడన్నా వికలాంగులన్నా నేను ఎంతో కష్టపడి మిమ్మల్ని చూడాలా మిమ్మల్ని అసలు ఒక్కసారి కలసాలా అని ఒక ఫోటో దిగాలని నేను ఎంతో తాపత్రంతో పడి వచ్చినానన్నా నావి అన్న అన్నా మేము ఇద్దరం చదువుకున్నామన్నా మేము మన్ననే మేము టెట్టు కూడా క్వాలిఫై అయినాము మాకు ఇద్దరు వికలాంగులమైనందుకు అయినందుకు మాకు సరే మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛని ఇస్తున్నావన్నా నువ్వు అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందిందన్నా చాలా సంతోషం అన్నా ఇకపోతే అన్నా మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేసానన్నా నేను వికలాంగుని అయినా కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా ఈ రాత్రి అంతా మేలుకాలని మేలుకొని మీకోసం నేను చిత్రానికి గీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలస్యం చేసి ఒక్క ఫోటో దిగుతే చాలన్నా నాకు అదే సంతోషం అన్నా జగన్ అన్న అన్నా నేను మిమిక్రీ మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా అన్నా ఒక్క డైలాగ్ చెప్తున్నా మీ మాట ఒక్క మాట మన పాలనలో కులం చూడం మతం చూడం చూడం రాజకీయాలు చూడం రాజకీయాలు చేయడం ప్రతి ఒక్క పేద మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పండి అన్నస్తున్నాడు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి ఏమకు ప్రతి శాఖకు చెప్పండి మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం మీరంతా సిద్ధమైన పేరేం పేరు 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 చెప్పండి నా అన్నా నా పేరు ప్రసాద్ అన్నా సావిత్రి ప్రసాద్ మిట్టఫలు అన్నా నాది థ్యాంక్ యూ ప్రసాద్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నా ఒక్క ఫోటో హలో అన్నా నమస్తే చెప్పండి అన్నా చెప్పండి ఇక్కడ కొంచెం పేరు చెప్పి చెప్పండి నమస్తే అన్నా నా పేరు ఎం హుసేన్ బాషా అన్న నేను ఎర్రగుండ్ల గ్రామానికి చెందిన ఒక ప్రైవేట్ ఉద్యోగిని అన్నా నా కొడుక్కి ఫస్ట్ క్లాస్ చదివేటప్పుడు చాలా బాగా ఆడుకుంటూ ఉల్లాసంగా ఉండేవాడన్నా సడన్ గా ఒక రోజు ఏం జరిగిందో తెలియదు ఒక్కసారిగా నేల కూలాడన్నా అతను నేల కూడేసరికి మన దగ్గరలో ఉన్న ఆసుపత్రులకు వెళ్ళాను అక్కడికి వెళ్తే